హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to my YouTube channel. మన కర్నూలు సమీపంలోని రూపాల సంగమేశ్వర జగన్నాథ గట్టుపై జనవరి 3వ తేదీ పౌర్ణమి రోజున శ్రీ హనుమత్ ధర్మజ్యోతి మహోత్సవాన్ని నిర్వహించారు. సో ఈ వేడుకలు ఎలా జరిగాయనేది ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను, చూడండి. ముందుగా ఈ కార్యక్రమాన్ని మధ్యాహ్నం 2 గంటలకు కర్నూలు రెవెన్యూ కాలనీలోని భరతమాత దేవాలయం నుంచి జగన్నాథ గట్టుకు శ్రీ హనుమత్ ధర్మజ్యోతి శోభాయాత్ర ఘనంగా ప్రారంభమైంది. సాయంత్రం 6 గంటలకు జగన్నాథ గట్టుపై ధర్మజ్యోతి మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడింది. ఈ పవిత్ర కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ మరియు Rupala Sangameswara జగన్నాథ గట్టు వారైతే నిర్వహించారు. ఈ కార్యక్రమం మన సనాతన సంప్రదాయాలను గుర్తు చేసేందుకు, భక్తి భావాన్ని పెంచేందుకు, హిందూ ఐక్యతను బలపరిచేందుకైతే నిర్వహించారు. ఇందులో మన కర్నూలు నగరం మరియు పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ ధర్మజ్యోతి మహోత్సవాన్ని విజయవంతమైతే చేశారు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ధర్మజ్యోతి మహోత్సవ వేడుకలు ప్రతి నెల పౌర్ణమి రోజున నిరంతరంగా నిర్వహించబడుతుంది. సో మీరు కూడా ఈ వేడుకల్లో పాల్గొనాలంటే ప్రతి నెల పౌర్ణమి రోజున జగన్నాథ గట్టుకు వచ్చి ఈ వేడుకల్లో భాగస్వాములు కావచ్చు. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. జై శ్రీరామ్, జై శ్రీ హనుమాన్. బా లేచా తమ్ముడు. జై శ్రీరామ్,
తీసా వీడియో.
జై శ్రీరామ్.
హైలైట్ కరెక్ట్ టైంకి తీసిరా.
ఇంత బాగుంటుంది అనుకోలేరు నేను.
అజ్జుడు అజ్జుడు అజ్జుడు.